ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారు ఈ వారం ప్రతికూలత మీపై ఆధిపత్యం చెలాయించవద్దు. అలాగే మీరే సాధ్యమైనంత వరకు రిఫ్రెష్ గా ఉండడానికి మీకు విశ్రాంతి ఇవ్వండి. దీంతో మీరు బాగా మరియు సృజనాత్మకంగా ఆలోచించలేరు. కానీ మీ ఆరోగ్యం మరియు మీ పని సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. దాంతో మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలరు. అలాగే ఈ వారం వ్యాపారులు డబ్బుకు సంబంధించిన ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు డబ్బు సంపాదించాలని ఊహించిన ఒప్పందాలు కొద్దిగా అజాగ్రత్త మీకు బాధను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ముఖ్యంగా లావాదేవీల సమయంలో ప్రతి పత్రాన్ని ఓపికగా చదవండి. మీ కుటుంబం యొక్క జోక్యం కారణంగా మీరు మీ సొంత నిబంధనల కోసం మీ జీవితాన్ని గడపలేరని మీరు భావిస్తున్నందున ఈ వారంలో మీరు మీతో కోపంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఇంటి సభ్యుల పట్ల మీ స్వభావం కూడా కొద్దిగా మొరటుగా కనిపిస్తుంది. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ డబ్బును విద్యా సామాగ్రిలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోవాలి. అనవసర ఖర్చులు అస్సలు చేయకూడదు. అలాగే శని అరవై ఇంట్లో ఉండడం వల్ల కెరీర్ జాతకాన్ని గురించి మాట్లాడితే ఈ వారం మీ ప్రయత్నాలకు మరియు ఆలోచనలకి మీ అదృష్టం పూర్తిగా మద్దతునిస్తుంది. దీని సహాయంతో మీ కెరీర్ మంచి ఆధిపత్యాన్ని పొందే అవకాశం ఉంది. మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున రాహు గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.